పార్లమెంట్ సమావేశాలకు సన్నద్ధమవుతున్నాయి పాలక, ప్రతిపక్షాలు. సోమవారం నుంచి పదహారు రోజుల పాటు సాగే సమావేశాల్లో ప్రభుత్వం కీలక బిల్లులు తీసుకురానుంది. మరోవైపు పూర్తిస్థాయి బడ్జెట్ను సమావేశాల్లో ప్రవేశపెట్టనున్నారు. వివాదాస్పద నీట్ పరీక్ష, మణిపూర్ హింస తదితర అంశాలపై అధికార పక్షాన్ని నిలదీసేందుకు అటు ప్రతిపక్షం సమాయత్తమవుతుండగా మరోవైపు ధీటుగా సమాధానం చెప్పేందుకు అధికార పక్షం సిద్ధమవుతోంది. మరిన్ని వివరాలు.
పార్లమెంట్ వర్షాకాల సమావేశాలు సోమవారం నుండి ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై రెండున ప్రారంభమై ఆగస్టు పన్నెండున ముగుస్తాయి. పదహారు రోజుల సమావేశాలను నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సెషన్లో కీలకమైన ఆరు బిల్లులను కేంద్ర ప్రభుత్వం తీసుకురానుంది. ఫైనాన్స్ బిల్లు, విపత్తు నిర్వహణ సవరణ బిల్లు, బాయిలర్స్ బిల్లు, భారతీయ వాయుయాన్ విధేయక్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు, coffee promotion and development bill, rubber promotion development బిల్లులు ప్రవేశపెట్టనుంది. వలసవాద బ్రిటిష్ కాలం నాటి ఎయిర్ క్రాఫ్ట్ పంతొమ్మిది వందల ముప్పై నాలుగు చట్టాన్ని సమూలంగా మార్చేయనుంది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా పౌర విమానయాన రంగంలో పెట్టుబడుల ఆకర్షణ, ప్రైవేటు భాగస్వామ్యం ప్రోత్సహించేందుకు వీలుగా మార్పులు చేర్పులు చేయనున్నారు. అలాగే వలసవాద కాలం నాటి బాయిలర్స్ చట్టాన్ని కూడా మార్చేయాలని కేంద్రం నిర్ణయించింది. విపత్తు నిర్వహణ చట్టానికి కూడా సవరణలు చేసి ఈ రంగంలో పనిచేస్తున్న వివిధ సంస్థల పాత్ర మరింత విస్తరించాలని భావిస్తోంది. ఇక దేశీయ కాఫీ పరిశ్రమను ప్రోత్సహించడానికి, అభివృద్ధికి coffee promotion and development bill twenty twenty ఫోర్ను తీసుకురావాలని ప్రభుత్వం ప్రతిపాదిస్తోంది. రబ్బరు పరిశ్రమను ప్రోత్సహించడానికి రబ్బరు బోర్డు పనితీరు మెరుగు కోసం ప్రత్యేక బిల్లు కూడా తీసుకురానుంది. ఈ సమావేశాల్లో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి సంబంధించి పూర్తి బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ నెల ఇరవై మూడున పార్లమెంటులో ప్రవేశపెట్టనున్నారు. ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్కు ఇది ఏడో బడ్జెట్. ఈ ఏడాది మే నెలలో సార్వత్రిక ఎన్నికలు ఉండడంతో ఫిబ్రవరిలో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ను నిర్మలా సీతారామన్ పార్లమెంటుకు సమర్పించారు. ఈసారి Viksit Bharat twenty forty seven విజన్కు అనుగుణంగా మౌలిక వసతుల అభివృద్ధి, రక్షణ రంగంలో ఆధునీకరణ, గ్రామీణాభివృద్ధి, ఆరోగ్య సేవలు తదితర రంగాలపై కేంద్రం బడ్జెట్లో ప్రధానంగా దృష్టి సారించే అవకాశాలున్నాయని తెలుస్తోంది. లోక్సభ సమావేశాల నిర్వహణకు సంబంధించి లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అధ్యక్షతన బిజినెస్ అడ్వైజరీ కమిటీ ఏర్పడింది. కమిటీలో పద్నాలుగు మందికి చోటు లభించింది. లోక్సభ సమావేశాల్లో ఏ అంశానికి ఎంత సమయం కేటాయించాలి, ఏ ఏ పార్టీలకు చర్చల్లో పాల్గొనేందుకు ఎంత సమయం ఇవ్వాలో బీఏసీ ఖరారు చేస్తుంది. మొత్తంగా ఈ సమావేశాల్లో మోదీ త్రీ ఓ ప్రభుత్వం తొలి బడ్జెట్పై ఉత్కంఠ నెలకొంది.
ఇదిలా ఉండగా గత కొద్ది రోజుల నుంచి నీట్ పరీక్షపై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ అంశంపై అధికార పక్షాన్ని నిలదీసేందుకు అటు ప్రతిపక్షం సమాయత్తం అవుతుండగా ఇటు ధీమాగా సమాధానం చెప్పేందుకు అధికార పక్షం సిద్ధమవుతుంది. మణిపూర్ హింస, ఛత్తీస్గఢ్లో ఎన్కౌంటర్లు తదితర అంశాలపై కూడా పార్లమెంటు వేదికగా వాడి వేడి చర్చ జరిగే అవకాశం ఉంది. Bureau report, Doordarshan news.